ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ వైసీపీలో అసంతృప్తి రాగం వినిపిస్తోంది. ఎస్కోటలో ఎమ్మెల్సీ రఘురాజు అయిష్టంగా ఉన్నారు. చిత్తూరు టికెట్ రాలేదని ఆరణి శ్రీనివాసులు జనసేనలోకి జంప్ అవుతున్నారు. మంగళగిరి ఇన్ఛార్జిగిరి రాలేదని గంజి చిరంజీవి నారాజయ్యారు. వైసీపీలో రాజకీయ పరిణామాలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాఘవేంద్ర అందిస్తారు.
అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ సమయం దగ్గర పడుతున్న వేళ వైసీపీ కొత్త తలనొప్పి వచ్చి పడుతుంది. ఇప్పటి వరకు వరుసగా ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను వైసీపీ ఖరారు చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు 9 జాబితాలు కూడా ప్రకటించింది. అయితే ఆ టికెట్లు రాని అసమ్మతి నేతలు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఇప్పుడు పునరాలోచన పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఉన్న సిట్టింగ్ను మార్చాలన్న డిమాండ్ కూడా కొందరు వినిపిస్తున్న పరిస్థితి. అయితే చాలా వరకు నేతలు అధిష్టానం చెప్పిన మాటలతో వెనక్కి తగ్గారు, సంతృప్తి చెందారు. పార్టీ ఎవరినైతే అభ్యర్థిగా నిలబెడతారో వారిని గెలిపించేందుకు కృషి చేస్తామని కూడా చెప్పారు. అయితే అక్కడక్కడ పార్టీకి కొన్ని తలనొప్పులు మొదలైన పరిస్థితి కనిపిస్తుంది. ఉదాహరణకు విజయనగరం జిల్లాకు సంబంధించి శృంగవరపుకోట ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యేలను కొనసాగించాలన్న ఆలోచన వైసీపీ చేస్తుంది. ఇప్పటికే గత వారం అక్కడ ఉన్న నియోజకవర్గంలో ఉన్న వర్గ విభేదాల విషయమై సీఎంఓలో సమావేశం జరిగింది. పార్టీ ముఖ్య నేతలంతా కూడా అటు MLA Srungavarapukota MLA, sitting MLA, అదేవిధంగా అక్కడ ఎమ్మెల్సీ రఘురాజ్తో చర్చలు జరిపింది వైసీపీ అధిష్టానం. ఎట్టి పరిస్థితుల్లో కూడా వర్గ విభేదాలను పక్కన పెట్టి వచ్చే ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని కూడా పార్టీ పెద్దలు గట్టిగా చెప్పిన పరిస్థితి. అయితే పరిస్థితి దారిలోకి రానట్టు కనిపిస్తుంది. తాజాగా ఎమ్మెల్సీ రఘురాజు భార్య సుధారాణి టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్టుగా స్పష్టమవుతుంది. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం రఘురాజు వైసీపీలోనే కొనసాగేందుకు మొగ్గు చూపుతానని చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ వీడనని కూడా చెప్తున్నారు. అయితే రానున్న రోజుల్లో పరిస్థితి ఎలా మారుతుంది అన్నది కూడా చూడాల్సి ఉంటుంది. వైసీపీ అధిష్టానం రఘురాజుతో సంప్రదింపులు జరిపి ఆయన బుజ్జగించే ప్రయత్నం చేస్తుందా లేకపోతే వదిలేసేందుకు వదులుకుంటుందా అన్నది కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఇక చిత్తూరు సంబంధించి కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలను పక్కన పెట్టి అక్కడ కొత్త వ్యక్తికి టికెట్ ఇచ్చారు. దాంతో ఆ సిట్టింగ్ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ ను కలిశారు. ఆ పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే చాలా వరకు ఇప్పటివరకు దాదాపు 30 మంది పైగా సిట్టింగ్ ఎమ్మెల్యేలను వైసీపీ పక్కన పెట్టింది. అయితే చాలా వరకు వారంతా కూడా పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉన్నారు. అయితే ఎన్నికల షెడ్యూల్ దగ్గర పడుతున్న వేళ ఒక్కొక్కరుగా అసమ్మతి, అసంతృప్తి బయట పెడుతున్నారు. ఏదో ఒక రూపంలో పార్టీ అధిష్టానానికి వారంతా కూడా సిగ్నల్ పంపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. రానున్న రోజుల్లో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటారన్నది కూడా చూడాల్సి ఉంటుంది. ఒకవేళ అసమ్మతి, అసంతృప్తి నేతలను వైసీపీ ఏ విధంగా బుజ్జగిస్తుంది, వారికి భవిష్యత్తులో ఖచ్చితంగా రాజకీయంగా ఏదో ఒక అవకాశం ఇస్తామన్న హామీ ఇస్తే వారంతా కూడా దారిలోకి వస్తారా లేదన్నది కూడా మనం చూడాల్సి ఉంటుంది. కెమెరాన్ కోడితో కలిసి రాఘవేంద్ర, NTV, అమరావతి.